Rebel star Prabhas back to back సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఓవైపు రాజాసాబ్ షూట్ లో పాల్గొంటున్నాడు. తాజాగా సాంగ్ షూటింగ్ కోసం యూరప్ వెళ్ళింది యూనిట్. ఈ సినిమా షూటింగ్ చేస్తూనే మరో క్రేజీ డైరెక్టర్ హను రాఘవపూడి డైరెక్షన్లో ఫౌజీ అనే సినిమా కూడా చేస్తున్నాడు. మైత్రి మూవీస్ నిర్మిస్తున్న ఈ సినిమాలో సరికొత్త ప్రభాస్ను చూడబోతున్నారని యూనిట్ చెప్తోంది. ఈ రెండింటితో పాటు ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో సలార్ టూ, నాగ్ అశ్విన్ డైరెక్షన్లో కల్కి టూ ఉండగానే ఉన్నాయి. అయితే ఇప్పుడు రెబల్ స్టార్ మరో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని టాక్ వినిపిస్తోంది. ఈ న్యూస్ ఇప్పుడు రెబల్ స్టార్ ఫ్యాన్స్ ను భయపెడుతోంది. అందుకు కారణం తనకు డిజాస్టర్ ఇచ్చిన డైరెక్టర్ తో కొత్త సినిమాకు ఓకే చెప్పడమే. ఇంతకీ ఎవరా director? Let's watch the story.
Pan India hero Prabhas ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఆయన నటిస్తున్న లేటెస్ట్ movie the Raja Saab వచ్చే సంక్రాంతి కానుకగా జనవరి తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. రీసెంట్ గా రిలీజ్ చేసిన ట్రైలర్ కి భారీ రెస్పాన్స్ వచ్చింది. ఈ మూవీతో పాటు హను రాఘవపూడి డైరెక్షన్ లో ఫౌజీ అనే మూవీలో నటిస్తున్నాడు డార్లింగ్. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో బ్రిటిష్ ఆర్మీ ఆఫీసర్ గా సరికొత్త గెటప్ లో కనిపించబోతున్నాడు. ఇక ఈ మూవీతో పాటు త్వరలోనే సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో తెరకెక్కే స్పిరిట్ టీమ్ తో కలవబోతున్నాడు. ఇందులో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నాడు. ఈ సినిమా కోసం ప్రభాస్ బల్క్ డేట్స్ ని కేటాయించినట్టు తెలుస్తోంది. నవంబర్ నుంచి ఈ movie రెగ్యులర్ షూటింగ్ జరుపుకోబోతోంది. ఇక ఈ సినిమాల తర్వాత ఆయన ఖాతాలో కల్కి టూ, సలార్ టూ సినిమాలున్నాయి. మొత్తంగా చూసుకుంటే మరో రెండు మూడేళ్ల వరకు ప్రభాస్ డేట్స్ ఖాళీగా ఉండడం కనిపించట్లేదు. మరోవైపు ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి మాత్రం సినిమాలన్నీ అయిపోగానే మా అబ్బాయి పెళ్లి చేసుకుంటాడని చెబుతోంది. ప్రభాస్ మాత్రం పెళ్లి ఆలోచన లేకుండా సినిమాలే జీవితం అనుకుంటూ జీవితాన్ని గడిపేస్తున్నాడు.
ఎవరో వీరెవరో విడిపోని యాత్రికులు.
సరే, ఈ విషయం కాసేపు పక్కన పెడితే ప్రభాస్ చేతిలో ఇప్పటికే చాలా సినిమాలున్నాయి. ఇప్పుడు తాజాగా మరో కొత్త ప్రాజెక్ట్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట డార్లింగ్. తమ కొత్త హీరో చిత్రానికి ఒప్పందం చేసుకోవడం వరకు ప్రభాస్ ఫ్యాన్స్ కి సంతోషం కలిగిస్తున్న డైరెక్టర్ పేరు తెలియగానే మాత్రం షాక్ కి గురవుతున్నారు. జిల్, రాధేశ్యామ్ చిత్రాలతో దర్శకుడిగా తన ప్రతిభను చూపించిన రాధాకృష్ణతో ప్రభాస్ లేటెస్ట్ సినిమాకి పచ్చజెండా ఊపారట. రాధాకృష్ణలో మంచి టాలెంట్ ఉంది. మేకింగ్ కూడా మిగతా దర్శకుల కంటే భిన్నంగా అట్రాక్టివ్ గా ఉంటుంది. కానీ ఆయన డైరెక్ట్ చేసిన రెండు మూడు మూవీస్ బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచాయి. గోపిచంద్ తో తీసిన జిల్ కాస్త పర్వాలేదనిపించిన ప్రభాస్ తో తెరకెక్కించిన రాధేశ్యామ్ మాత్రం బాక్సాఫీస్ దగ్గర భారీ డిజాస్టర్ గా మారింది. భారీ బడ్జెట్, అద్భుతమైన విజువల్స్ ఉన్న కథా, స్క్రీన్ ప్లే బలహీనత కారణంగా రాధేశ్యామ్ బాక్సాఫీస్ వద్ద తేలిపోయింది. అసలు ఈ సినిమా ప్రభాస్ ఎందుకు అంగీకరించాడా అని బాధపడని ఫ్యాన్స్ లేరనే చెప్పాలి. సినిమాలో కనీసం ఒక్క యాక్షన్ సీక్వెన్స్ కూడా పెట్టకపోవడం ప్రభాస్ ఫ్యాన్స్ కి చిర్రెత్తుకొచ్చింది. ప్రభాస్ కటౌట్ కి ఇలాంటి చెత్త కంటెంట్ తో సినిమా తీస్తారా అని రాధాకృష్ణని అప్పట్లో ఆడియన్స్ తో పాటు ఫ్యాన్స్ ఏకి పారేశారు. ఈ దెబ్బతో ఆయన కొన్నాళ్ల పాటు కనిపించడమే మానేశాడు.
అయితే ఓటమి నుంచి వచ్చిన కసితో అద్భుతమైన కథ రాసుకున్న రాధాకృష్ణ ఇటీవల మళ్లీ ప్రభాస్ ని కలిసి ఓ స్టోరీ వినిపించాడని, అది విన్నాక ప్రభాస్ కి కూడా బాగా నచ్చి కలిసి పనిచేద్దామని గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ఇండస్ట్రీలో భారీ టాక్ వినిపిస్తోంది. అయితే ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా బయటికి రావడంతో ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఫుల్ టెన్షన్ పడిపోతున్నారు. నీ రేంజ్ ఏంటి, నీ కట్అవుట్ ఏంటి, రాధాకృష్ణతో మళ్ళీ సినిమా చేయడం అవసరమా అన్నా అని ప్రభాస్ ని సోషల్ మీడియా ద్వారానే నిలదీస్తున్నారు. డైరెక్టర్ ని గుడ్డిగా నమ్మి చేసిన రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు చాలవా, మళ్ళీ రాడ్ డైరెక్టర్ తో సినిమాలు చేయకన్నా అని ఫ్యాన్స్ వేడుకుంటున్నారు. అయితే ఈ వార్త అసలు నిజమో కాదో తెలియకపోయినా సోషల్ మీడియాలో మాత్రం వైరల్ అవుతుండడంతో ఫ్యాన్స్ అయితే నెట్టింట కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. మరోవైపు ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభాస్ ఇలాంటి రిస్క్ చేయకపోవడమే మంచిదని సినీ విశ్లేషకులు కూడా చెబుతున్నారు. మరి నిజంగానే వీళ్ళిద్దరి కాంబినేషన్లో మరో ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్ళబోతుందా లేదా అనేది తెలియాలంటే దీనిపై పూర్తి స్పష్టత వచ్చేంత వరకు వేచి చూడాల్సిందే.